హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Sunitha Garapati spiritual @1051. ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదపద్మాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి గురించి మనం కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. చక్కగా 19 అధ్యాయాలు నిన్నటితో పూర్తి చేసుకున్నాము. ఇవాళ బాబాజీ దర్శనం. ఆయన హిమాలయాల్లో ఒక ఆధ్యాత్మిక గురువు గురించి మరి వెతుకుతున్నారు. బాబాజీ గారే అయ్యి ఉండొచ్చేమో మరి ఆయన దర్శించారంట. అది ఎలాగా అనేది శ్రీ ఎమ్ గారి మాటల్లో మనం ఈ రోజు తెలుసుకుందామండి. ఈయన ఏమనుకున్నారు, అక్కడి నుంచి మన గ్రామానికి వెళ్ళిపోవాలనుకున్నారు కదండి. ఆయన చెప్తారు, బద్రీనాథ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆలయ పూజారు కేరళ వాళ్ళని తెలుసుకుని ఆయన కలవాలనుకున్నప్పుడు ఆయన, నువ్వు ముందే ఆలోచించుకో, ఇక్కడ నువ్వు వృధా ప్రయాసేమో, నువ్వు ఏ గురువునైతే వెతుకుతున్నావో ఆ గురువు నీకు దొరకని పక్షంలో నీ యొక్క జన్మ వృధా అయిపోతుంది అని ఆయన చెప్తారండి. ఆయన చెప్పాక ఇంక ఇక్కడ ఉంటే నా యొక్క లక్ష్యానికి తూట్లు పడే అవకాశం ఉంది అని చెప్పి ఈయన ఏమనుకుంటారంటే, ముందు మన అనే గ్రామం ఉంది కదండి, Tibet, మన యొక్క ఇండియాలో ఆ ఇండియాకి Tibet కి మధ్య సరిహద్దులో ఉన్న గ్రామం మన అనమాట. అక్కడితో మన యొక్క భారతదేశం యొక్క సరిహద్దు అక్కడి వరకే ఉంటుందన్నమాట. ఆ గ్రామానికి వెళ్ళి అక్కడున్న గుహల్లో మన యొక్క గురువు గారికి, శ్రీ అమ్మగారికి సంబంధించిన గురువు గారు ఎవరైనా దొరుకుతారేమో అని ఈయన అక్కడ చూడాలనుకున్నారు. ఎందుకు అంటే ఆ యొక్క బద్రీనాథ్ టెంపుల్లో ఉన్న రావల్జీ గారు ఏం చెప్తారంటే, ఇక్కడ సంవత్సరం పొడుగుతా కూడా కొందరు ఆగంతుక గురువులు అన్న వాళ్ళు ఆ గుహల్లో ఉంటారు అని చెప్పారు. అందుకని వాళ్ళని కనుక్కోవాలని శ్రీ అమ్మగారు అనుకుంటారండి. అందుకని ఏం చేశారు, ఆ మర్నాడు తిందరాళ్లే ఈయన ఆ మన అనే గ్రామానికి బయలుదేరారండి. మధ్యాహ్నానికి ఆ గ్రామాన్ని చేరుతారు. Tibet మూలీలైన గొర్రెల కాపర్లు అక్కడ ఉంటారండి Tibet లో.
వాళ్ళ రంగురంగుల జటిలమైన అల్లికలున్న ఉన్ని రగ్గుల్ని చేతి మగ్గాల మీద అల్లుతూ ఉంటారంట. వాళ్ళందరూ కూడా బౌద్ధులేనంటండి. ఈయన వ్యాసగుహ వరకు నడిచారంట. అది ఒక మధ్యమ పరిమాణం ఉన్న ఒక సహజమైన గుహ. అంటే దాన్ని ఎవరు తయారు చేయబడలేదండి. న్యాచురల్గా దానికి అంతటే అదే ఏర్పడింది. కానీ ఒక మధ్య పరిమాణంలో ఉంటుంది, చిన్నది కాదు పెద్దది కాదనమాట. చుట్టుపక్కల ఉన్న ఇతర గృహాలను కూడా పరిశీలిద్దామని రాళ్ల మీదుగా పైకి పైకి ఎక్కుతూ ఒక సొరంగం గుండా సరస్వతి నది వేగంగా ప్రవహిస్తూ అలకనందాతో కలవటాన్ని చూసారంటండి. మనం చెప్పుకున్నాం కదా నిన్నటి దాంట్లో, అక్కడ సరస్వతి నది ఒక సొరంగ మార్గం గుండా వచ్చి అక్కడ అలకనంద నదితో కలుస్తుంది అని, అదే కర్ణ ప్రయాగ అంటారని మనం తెలుసుకున్నాం కదండి. ఆ సన్నివేశాన్ని, ఆ సంగమాన్ని ఈయన చక్కగా ఆ రాళ్ళ మీద పైకి పాకుతూ చూసారంటండి. మరో గంట రాళ్ల మీదుగా నడిచి ఈయన అక్కడున్న వసుంధర జలపాతాన్ని కూడా చేరుకున్నారంట. ఆయన ఉద్దేశం ఏంటి అంటే swargarohini చేరదామనండి. swargarohini అంటే యుధిష్ఠిరుడు ఆ స్వర్గారోహణ కథలు ఏదో ఉండి ఉండాలి అని చెప్తున్నారు. అంటే మన ఈ స్వర్గారోహణ ద్వారానే, అంటే అది స్వర్గాన్ని అధిరోహించడానికి వెళ్ళే దారి అని అర్థమండి. అక్కడ మహాభారతంలో అక్కడి నుంచే యుధిష్ఠిర మహారాజు ఇంద్రరథంలో స్వర్గానికి వెళ్ళాడు అని ఒక ఘట్టం చెప్పబడి ఉందన్నమాట. అందువల్ల ఈయన కూడా ఏమనుకున్నారంటే ఆ స్వర్గారోహణి చేరదామని ఆయన వసుంధర జలపాతం నుంచి బయలుదేరారంట. బహుశా అది ఒక అసాధారణమైన మనుషులు అక్కడ నివసించే వాళ్ళేమో, వాళ్ళకి మాత్రమే అది ఆ అవకాశమేమో అని కూడా శ్రీ అమ్మగారు అనుకుంటున్నారండి. అప్పుడే ఈయనకి తట్టిందంట. ఏమని అంటే త్వరలో చీకటి పడబోతుంది, గాలు మంచి మాదిరిగా అతి చల్లగా ఉందంటండి. కనుచూపు దూరంలో ఎవరూ కనపడటం లేదంట. చాలా ఆకలిగా ఉందంటండి. కనీసం మన గ్రామానికి తిరిగి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారంటండి కిందకి దిగి. రాత్రి పడుకోవడానికి ఇంత స్థలం, అలాగే కొంత తిండిని ఇచ్చే ఎవరో ఒక కరుణాత్ముని పట్టుకోవాలి అనుకున్నారు. సంశయము, భయము, ఆకలి, వైఫల్య భావము అందులో నిండిపోయాయంటండి ఆ తరుణంలో. నేను అన్వేషణ మొదలుపెట్టి భంగపడ్డాను అనిపించిందంటండి. నిజం రాస్తున్నామని వచించే పట్టు కథల వల్లే ఊహల్లో తప్పించి మహాత్ములు ఎక్కడా లేరు. నిజం రాస్తున్నామని చెప్పి చెప్పే వాళ్ళందరూ కూడా కట్టు కథలు అల్లే వాళ్లే అని చెప్తున్నారండి. అవి ఊహల్లోనే గాని నిజంగా మహాత్ములు ఎవరు కూడా ఎక్కడా లేరు అని చెప్తున్నారు. ఇలాగ బతకడం కన్నా చావడమే మేలు అని ఇంకా ఈయనేమనుకున్నారంటే ఇంకా అలకనంద నదిలో దూకేసి నేను ఆత్మహత్య చేసేసుకుందామని నిర్ణయించుకున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి చెప్తాను నేను. మనందరము కూడా ఏదో ఒక లక్ష్యంతో ఈ భూమి మీదకు వచ్చిన వాళ్ళమే. మన లక్ష్యం తీరకుండా మనం బలవంతపు మరణాలు చేస్తే గనక మళ్ళీ జన్మ ఎత్తి ఈ జన్మలో మనం అనుభవించాల్సినదంతా మళ్ళీ జన్మలో అనుభవించాల్సిందే ఫ్రెండ్స్. మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్నప్పుడు ఈ జన్మలో అనుభవించాల్సింది ఈ జన్మలోనే అనుభవించేస్తే మళ్ళీ జన్మలో మనం ఇంకా వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఈ జన్మలో ఉన్న కష్టాలని నష్టాలని దాటివేసేద్దామని బలవంతంగా ఎవరమైనా సరే మరణాన్ని తీసుకుంటే గనక మళ్ళీ జన్మలో ఈ కష్టాలు ఈ బాధలు రెట్టింపులో మనం అనుభవించాల్సి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలా అనుకున్నాక ఇంకా ఆయన అనుకునేటప్పటికి చీకటి మొత్తం ఆవరించేసిందండి. మంచు మాదిరి జివ్వుమని చల్లగాలి హోరుమని వినిపిస్తుందంట. తర్వాత ఈయన మెల్లగా ఏం చేశారంటే వ్యాస గుహకు చేరుకున్నారండి. అక్కడ ఆయనకి అద్భుతం అనిపించిందంట ఆ వ్యాస గుహ దగ్గరికి వెళ్ళేటప్పటికి. ఎందుకంటే గుహ ద్వారంలో ఒక ధ్వని ఉజ్వలంగా మండుతుంది. దుంగలు కాలుతూ ఉంటే ప్రకాశవంతమైన జాలలు, ఆ జ్వాలలు ఎగిరి ఆయన పైకి ఎగిసి నాట్యం చేస్తున్నట్టున్నాయంటండి ఈయనకి. చలితో కొయ్యబారుతున్న ఆ వాతావరణంలో ఆ నిప్పు తాలూకా వెచ్చదనం ఈయన ఆహ్వానిస్తుందంటండి. ఎవరు అంటించుంటారా ఈ అగ్నిని అని ఆశ్చర్యపోతూ ఆ అగ్ని ఉన్న వైపుకు వెళ్ళారంట. బహుశా ఎవరైనా గొర్రెల కాపరేమో, లేకపోతే చివరికి నేను ఒక యోగిని చూడబోతున్నానా అని ఆతృత ఈయనలో వెల్లువిరిసింది ఒక్కసారి. గుహలో నుంచి ఒక కంఠధ్వని వినిపించిందంటండి. అది నాకు పరిచయమైనదేనా? ఏళ్ల నుంచి నా అంతరాలలో ఎక్కడో లోలోతుగా పాతినట్టున్న ఆ ధ్వని ఇప్పుడు పైకి ఇప్పుడు వస్తున్న ఆ వైఖరి శబ్దం లాగానే వినిపిస్తుందే అని నేను ఒక్కసారి ఆశ్చర్యపోయారంట. నేను ఈయన గుహ వైపుకు కంపిస్తూ పరిగెత్తేసారంటండి. ఇంకా ఆగలేకపోయారనమాట. ఎందుకంటే ఈయన చిన్నప్పటి నుంచి ఆ పనస చెట్టు కింద ఒక బావాజీని చూడటం, ఆయనతో మాట్లాడటం, ఈయనకంతా ఆ కలలో కూడా మాట్లాడటం, చూడటం ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అందుకని ఆ కంఠధ్వని నేను ఎరుగుదును కదా, ఆయనే కదా అని ఈయన అసలు అనుకుని గబగబా పరిగెట్టుకుని వెళ్ళిపోతే అక్కడ లోపల నుంచి ఒక పొడుగాటి జుత్తున్న, చాలినంత బట్ట మాత్రమే కట్టిన పొడుగరి ఒకరు యువతలికి వచ్చారంటండి. స్పష్టమైన హిందుస్థానీలో, రా, ఎక్కడెక్కడో తిరుగుతున్నావేంటి మధు, అని అన్నారంట. మధు అని ఆ పేరు నేను ఎప్పుడో మర్చిపోయిన కలలో విన్నానా? మధు అంటున్నారేంటి? అసలు ఆ పేరేంటి? అదెక్కడిది? నేను మర్చిపోయానా? ఏదైనా కలలో విన్నానా నేను అని ఈయన మనసు పరిపరి విధాలా ప్రశ్నిస్తుందండి. ఈ మనిషి ఎవరు? నేను మధుని కాదు కదా, నేను అనబోయి ఆగిపోయారనమాట. నేను మధుని కాదు, చాలు చాలులే నాకు అవన్నీ తెలుసు, కానీ వంచియూరులో పనస చెట్టు కింద నుంచి సుదూరమైన ఉత్తరాదిలోని వ్యాస గుహకు అన్నీ తెలుసు నాకు. నువ్వేది నాకు చెప్పాల్సిన అవసరం లేనే లేదు. రా, వచ్చి ముందు ఈ నిప్పు దగ్గరగా కూర్చో. మొదట నీకు కొంత ఆహారాన్ని తెచ్చి పెడతాను. ఆ పైన నువ్వు చక్కగా తినేసి నిద్రపోదువు గాని రేపు మనం మాట్లాడుకుందామని ఆయన తన కుడి చేత్తో శ్రీ అమ్మగారి యొక్క ఎడమ భుజం మీద ఎంతో వాత్సల్యంతో తట్టారంట, వచ్చి ఇక్కడ కూర్చో అని. చూడండి ఫ్రెండ్స్, మహాత్ములు, గురువులు ఎంతటి మహానుభావులో మరి ఎందరో మహానుభావులను ఊరికనే అనలేదు. ఆ క్షణంలోనంటండి ఈయనకి వాళ్ళ యొక్క ఇంటి పెరట్లో పనస చెట్టు కింద 9 ఏళ్లప్పుడు చూసిన ఎవరైతే ఉన్నారో అతనే ఇతను అని అర్థం చేసుకున్నారంట. అవును, అంతే, ఆ కంఠము కూడా అదే. నా గురువుని, తండ్రిని, తల్లిని, ఉపాధ్యాయుని అందరినీ కలగలిపిన ఆయనను నేను కనుక్కున్నాను. అంతే, ఇక నేను ఆయన తరువాత 3.5 ఏళ్లు వదిలిపెట్టకపోవడం సంభవించింది. ఇంకా ఆ రోజు నుంచి 3.5 సంవత్సరాలు ఇంకా ఆయన వదిలిపెట్టకుండా ఈయన అంటి పెట్టుకునే ఉన్నారంటండి. ఆయన గుహలోకి ప్రవేశించి త్వరగానే తన కమండలం, అంటే సాధువులు ఆహారాన్ని కానీ నీళ్లు కానీ పెట్టుకుంటూ ఉండే కోలగా ఉండే చెంబుతో బయటకు వచ్చారంటండి. మనం చూస్తూ ఉంటాం కదా, కమండలంలో ఎక్కువగా నీళ్లే చూసాము, కానీ ఆహారాన్ని కూడా పెట్టుకుంటూ ఉంటారంట. నా ముందు పెట్టి తిను అని అన్నారంట. ఏం పెట్టారంటే 2 తాజా గోధుమ రొట్టెలు, అలాగే వేడి బంగాళాదుంప కూర అనంటండి. ఈయన వంగి ఆయన పాదాలకు నమస్కరించారు. నేను మిమ్మల్ని బాబాజీ అని పిలుస్తాను, నాకు మరో బాబాజీ ఎవరూ తెలియదు, మీరే నా బాబా, అంటే నా తండ్రి. నేను మీకు జీవితాంతము రుణపడి ఉంటాను. నా ఓర్పు ఊడిగిపోతుంటే మీరు నన్ను పట్టుకున్నారు. నా దృష్టి కన్నీటితో మసకబారింది. అదంతా సరే గాని నువ్వు ఇప్పుడు కూర్చుని తిను అని చాలా ఆప్యాయంగా పిలిచారంటండి. అక్కడ అగ్నికి ముందుగా హిమాలయ పంక్తుల చుట్టూ ఉన్న ఆ చోట మా గురువు గారి ప్రేమమయ దృష్టి ఛాయలో కూర్చుని చాలా ఇష్టంగా తిన్నాను. మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళారంట. వెళ్ళి ఆయన ఏం తీసుకొచ్చారంటే జిలేబీ అనే స్వీట్ని పట్టుకొచ్చి ఆయన చేత్తోనే పట్టుకుని శ్రీ అమ్మగారికి తినిపించారంటండి. భోజనం అయిపోయిన తర్వాత బాబాజీ ఈయనకి ఏమందించారంటే అలకనందాలోని స్వచ్ఛమైన జలాన్ని ఇచ్చి తాగమన్నారంటండి. అది తాగిన వెంటనే ఈయనకు ఎంతో మగతగా అనిపించిందంట. ఎన్నో ఏళ్లుగా నిద్రపోనట్టుగా అనిపించిందంటండి. బాబాజీ గారు ఈయన గుహలోకి తీసుకు వెళ్ళారంటండి. లోపల నిప్పు తాలూకు మందకాంతిలో ఎండిన ఆకులు రెమ్మల మీద దుప్పటి ఒక దానిని పరిచి ఈయన కోసం తయారు చేసిన పక్కన చూసారంట శ్రీ అమ్మగారు. మందవాయువు నిప్పు వేడిని లోపలికి తోస్తూ ఉన్నట్టుగా ఈయన అనుకున్న చోట బాబాజీ గారు ఇక నా బావుబోగులు చూస్తారన్న ఆలోచన సంరక్షణలో తక్షణమే నిద్ర పట్టేసిందంట ఈయనకి. మడత పెట్టిన చిన్న ఉన్ని దుప్పటి మఠం వేసుకుని అగ్నికి అభిముఖంగా స్థిరంగా అచలంచంగా కూర్చున్న బాబాజీనే నేను నిద్రపోయే ముందు చివరిగా చూసినట్టు నాకు గుర్తు అని చెప్తున్నారండి. ఎంత చూడండి మరి, ఈయన 9 ఏళ్ల వయసు నుంచి చూస్తున్న ఆ బాబాజీ గారి దర్శనం ఈ రోజుకి శ్రీ అమ్మగారికి జరిగింది. మధు అని ఆయన ఎందుకు అన్నారంటే, మరి మనం ముందు చెప్పుకున్నాము, మరి అందరూ ముందు నుంచి ఫాలో అవుతూ ఉన్నట్లయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఈయన ఫస్ట్ ఫస్ట్ మనకి స్టార్టింగ్ లో మనకి చెప్తారు. ఫస్ట్ లో ఆయన ఒక గురువుని ఈయన దగ్గరికి వచ్చినప్పుడు, ఒక సూఫీ గురువు వచ్చినప్పుడు ఈయన గత జన్మల్లో ఆయన్ని పట్టించుకోకుండా చనిపోమని చెప్తాడు. అవునంటారా కాదంటారా? కానీ ఈయన మధు అప్పుడు ఆ కుర్ర సాధువే, సారీ, ఆ యువక సన్యాసి మధు ఉన్నాడు కదా, అందుకే ఈయన ఆ పేరుతో పిలవడం జరిగింది. ఈయనే మళ్ళీ జన్మ ఈ యొక్క కలియుగంలో ఇప్పుడు ఈయన ఆ యొక్క ముస్లింల ఇంటిలో పుట్టారనమాట. పుట్టుకుని వరప్రసాద్ అని ఈయన పేరు పెట్టుకున్నారు కదా, ఈయన ముస్లిం కదా, ఈయన ఆధ్యాత్మిక ప్రయాణానికి అవన్నీ తక్కువ అయిపోతాయేమో, ఏమైనా అడ్డంకులు ఏర్పడతాయేమో అని పేరు మార్చుకున్నారు కదండి. అందుకని నన్ను మధు అంటున్నారు ఏంటి అని, ఈ పేరు ఎక్కడిది అని ఈయన అనుకున్నారండి. ఇది బాబాజీ గారి యొక్క దర్శనం ఈయనకి ఇలా జరిగింది ఫ్రెండ్స్. మరి అక్కడి నుంచి ఈ బాబాజీ గారి యొక్క మార్గదర్శకత్వంలో మరి ఈయన ఎలాగా యొక్క కైలాసనాథుణ్ణి చేరతాడు, దర్శనం ఎలా చేసుకుంటాడు, మరి రేపటి క్లాస్లో మనం తెలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ బాగుండాలి, ఇదే మనం కోరుకునేది. Thank you friends. మీరు అందరూ తెలుసుకునే ఈ జ్ఞానాన్ని ఇంకా 10 మందికి పంచుతారని నేను ఆకాంక్షిస్తున్నాను. రేపు మనం ఈయన యొక్క ప్రథమ దీక్ష అందుట్లో విషయాలను తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.